మానసాదేవి చరిత్ర గురించి, జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. త్రినేత్రుడైన పరమశివుణ్ణి మానస పుత్రిక శ్రీ మాతా మానసాదేవి. ఆమెను మనసారా పూజిస్తే భయంకరమైన కాల సర్ప దోషాలు కూడా తొలగిపోతాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని బిల్వపత్రంపై వెలసిన ఆమె యుగ యుగాలుగా భక్తులను తన చల్లని చూపులతో సంరక్షిస్తూ ఉన్నారు. ఆమె దయ ఉంటే చాలు, ఏమైనా సాధించవచ్చని కోట్లాది మంది భక్తుల నమ్మకం. సర్పాలకు మానవులు తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలను అమ్మను స్మరిస్తేనే పోగొడుతుంది. అందుకనే కాలసర్ప దోష నివారణకు ఆ మాతను ప్రార్థించాలి. అమ్మవారిని నిత్యం కొలిస్తే సకల సంపదలకు ఎటువంటి లోటు ఉండదని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. మాతా మానసాదేవి సర్ప రక్షకురాలు. మాతా మానసాదేవి అన్న వాసుకి. ఆమెను.